నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం వృశ్చిక రాశి కోసం తెలుసుకుందాం. అలాగే వృశ్చిక రాశి వారికి చిన్న చిన్న గండాల నుంచి కూడా మనం బయటపడడానికి అవకాశాలుంటాయి. ఆ విషయాలు కూడా తెలుసుకుందాం. అదేంటండి గురువుగారు గండాలని చెప్పి మమ్మల్ని భయపిస్తున్నారు అని మాత్రం ఎవ్వరు అనుకోవద్దు. ఎందుకంటే మనం ఎలాగ మనకి మంచి జరుగుతుంది, ఎలా జరుగుతుంది అంటే మనకి వ్యాపార పరంగా అభివృద్ధి ఎలా జరగబోతుంది, లేదంటే పిల్లలకి ఆహ్, ఏ చదువు విషయంలో ఎలా ఉండిపోతుంది, ఉద్యోగ విషయాలు ఎలా ఉండిపోతుంది, ఇలాంటి మంచి మంచి విషయాలు మనం ఎలా చెప్పుకుంటున్నామో, మనకి ముందుగా ఎలాంటి ప్రమాదాల నుంచి బయటపడడానికి అవకాశాలుంటాయి. ఈ విషయాలు కూడా మనం చక్కగా తెలుసుకోవాలి. ఎందుకంటే ఈ ప్రమాదాల నుంచి బారిన పడకుండా మనకి మనం స బయటపడడానికి ఆ భగవంతుని ఎలా ఆరాధించుకున్నట్లయితే మనకి భవిష్యత్తు అనేది ఎంత బావుంటది. ఎందుకంటే మన కుటుంబంలో ఎలాంటి చిన్న విషయం జరిగినా సరే అది చాలా పెద్దదిగా జరుగుతుంటాయి కొన్ని కొన్ని విషయాల్లోనే. అది ఆర్థికంగా ఇబ్బందులు పడుతుంటాం, ఫ్యామిలీ పరంగా ఇబ్బంది పడుతుంటాం. ఇలాంటివి ఏమీ రాకుండా మన కుటుంబం అంతా కూడా నిండు నూరేళ్ళు చల్లగా సంతోషంగా ఉండడానికి, అలాగే మనం చెప్పేటువంటి మంచి, చెడు అంటే మనకి చెడు జరగబోతుందనేది ముందుగా తెలుసుకున్నట్లయితే మాత్రం దానికి చేయవలసినటువంటి పూజలు అవ్వచ్చు, లేదంటే దానికి చేయవలసినటువంటి ద గు గుడికి వెళ్ళడం, దర్శనాలు చేసుకోవడం వల్ల కూడా మనం ఇలాంటి చిన్న చిన్న గండాల నుంచి బయటపడడానికి అవకాశం ఉంది. ఎందుకంటే మన వృశ్చిక రాశి వాళ్ళ మీద ఉన్నటువంటి ఏడుపు ఏదైతే ఉందో, నరఘోష ఏదైతే ఉందో, దీని వలన గండాలనేవి విపరీతంగా పెరిగిపోతుంటాయి. అలాగే శత్రువులు కూడా విపరీతంగా పెరిగిపోతా ఉంటుంటారు. కాబట్టి వీటి నుంచి కూడా మనం ఎప్పుడు కూడా రక్షించుకుంటూ ఉండాలి. మరీ ముఖ్యంగా మన గత జన్మలో చేసుకున్నటువంటి ఏవైనా కర్మల తాలూకా ఫలితాల తాలూకా ఏవైనా ఇబ్బందులు ఉన్నట్లయితే అవి ఈ జన్మలో మనకు ఒక ఫైవ్ పర్సెంట్ దా దాని తాలూకా గండాలు ఏవైనా ఉన్నా, లేదంటే ఈ ఈ జన్మలో మనకి ఏవైనా గ్రహాల తాలూకా అనుకూలం లేనప్పటికీ, లేదంటే నీచ స్థితిలో ఉన్నటువంటి గ్రహాల తాలూకా ఇబ్బందుల వలన మనకి ఏవైనా సరే ఒక ఫైవ్ పర్సెంట్ ఏవైనా చిన్న చిన్న గండాలున్నా, మిగతా నైంటీ పర్సెంట్ మనకి గోస అంటే ఏదైనా సపోజ్ మనం ఏదైనా వెహికల్ మీద వెళ్తున్నప్పుడు ఎక్కడైనా స్కిప్ స్కిప్ అయ్యి ఏదైనా దెబ్బలే తగిలితే, అబ్బా! ఎవరు ఏడుపు తగిలేసిందో, ఉదయాన్నే అంతా కూడా బానే ఉన్నాము, మా మీద గోస ఎక్కువైపోతున్నట్టు, దీనివల్ల ఇలాంటివన్నీ జరుగుతున్నాయని వెంటనే మన నోట్లోంచి వచ్చేస్తుంటది. అంటే మనకి ఎంత మన మీద ఎంత గోస లేకపోతే మన నోట్లోంచి ఆ మాట వస్తుంటది. అంటే మనకి శత్రువులు మన చుట్టూ శత్రువులే పెరిగిపోతుంటారు. ఏడుపు ఉదయం లెగిసి నుంచి సాయంత్రం దాకా మనం ఎదుగుతున్నంత సేపు కూడా ఏడుపుతూనే ఉంటుంటారు. కాబట్టి వాళ్ళ తాలూకా ఏడుపు ఎలా ఉంటుంది, ఆ ప్రభావం ఎలా వస్తుందంటే ఈ గండాల ద్వారానే వస్తా ఉంటుంటదని మనకి శాస్త్రాలన్నీ కూడా చెప్తున్నాయి. అలాగే మనకి మే ఇరవయో తారీఖు నుంచి ముప్పయో తారీఖు మధ్యని మనం కొంచెం జాగ్రత్తగా ఉండడం అనేది చాలా అవసరం. అలాగే వృశ్చిక రాశి వాళ్ళకి అంటే మొత్తం అందరికీ కలిపి వృశ్చిక రాశి వాళ్ళందరికీ కలిపి ఒకేలా చెప్పడం జరగదు. ఎందుకంటే నక్షత్రాలు అలాగే పాదాల పరంగా ఎవరెవరికి ఎలాంటి ఇబ్బందులు అనేవి రాబోతున్నాయి, మనం ఏం చేసుకుంటే వీటి నుంచి మనం బయటపడగలము అనేది మనం చూసుకున్నట్లయితే మాత్రం విశాఖ నక్షత్రం నాలుగో పాదం వారు కొంచెం అగ్నికి దూరంగా ఉండడం అనేది మరీ మంచిది. అలాగే అవకాశం ఉన్నంత వరకు కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం, దర్శనం చేసుకోవడం, బొట్టు అనేది ప్రతిరోజు పెట్టుకుంటూ ఉండండి. ఇరవయో తారీఖు నుంచి మే ముప్పయో తారీఖు మధ్యన కొంచెం అగ్నికి అగ్ని సంబంధించినటువంటి విషయాలు అవ్వచ్చు, అగ్నికి సంబంధించినటువంటి వర్క్ విషయాలు అవ్వచ్చు, దేనికైనా సరే అగ్నికి కొంచెం దూరంగా ఉండడం అనేది మంచిది. అలాగే అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, అంటే ఒకటి రెండు మూడు పాదాల వారికి చెప్తున్నాను, నాలుగో పాదం వారికి కాదు. ఒకటి రెండు మూడు పాదాల వారు నీటికి సంబంధించినటువంటి విషయాల్లో, అంటే ఈ నీటి ఏదైనా చెరువుల దగ్గరికి వెళ్ళి స్నానాలు చేయడం, ఈతలు కొట్టడం, నూతుల దగ్గరికి వెళ్ళి స్నానాలు చేయడం, అలాగే నదీ పరివాహక ప్రాంతాల దగ్గరికి వెళ్ళిపోయి స్నానాలు చేయడం కానీ, లేదంటే సముద్రం అంటే ఎండాకాలం వస్తుంది, సముద్రాల దగ్గరికి వెళ్తుంటారు. ఈ ఒక్కటి గ్రహించండి, నీరు అనేది మనం ఒక అడుగు ముందుకేస్తే పది అడుగులు మనల్ని ఆకర్షిస్తుంది. మనకి తెలియదు, అది మన తప్పేమీ లేదు. ఒక్క అడుగు నీటిలో అడుగేసామంటే పది అడుగులు లోపలికి వెళ్ళిపోతుంటాము మనకి తెలియకుండానే. ఆ ఆకర్షణ తాలూకా బలం నీటికి ఉన్నది. అందుకే ప్రతి ఒక్కరికి కూడా ఒక్క అడుగు వేయగానే మనకి తెలియకుండానే నాలుగు అడుగులేసి మునిగిపోతూ ఉంటుంటారు చాలామంది. అప్పుడు దాకా చూస్తూ ఉంటుంటాము, అసలు మనకి కనురెప్ప తీసి వేసే లోపలే వాళ్ళు పది అడుగుల లోపలికి వెళ్ళిపోతుంటారు. అంటే అంత ఆకర్షణ అనేది నీటికి ఉంటుంది కాబట్టి, అలాగే ఈ గండాల్లోంచి మనం బయటపడడానికి కూడా నీటి గండం అనేది చాలా ప్రమాదకరమైనది కాబట్టి నీటికి దగ్గరికి వెళ్ళేటప్పుడు జాగ్రత్తలు తీసుకుని, మరీ ముఖ్యంగా ఇరవై మే ఇరవై నుంచి ముప్పై తారీఖు మధ్య మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్తుండడం, దర్శనం చేసుకుండడం, దాన ధర్మాలు చేసుకుండడం, బొట్టు అనేది పెట్టుకోవడం ప్రతిరోజు కూడా. ఎందుకంటే ఆ సుబ్రహ్మణ్యేశ్వర తాలూకా శక్తి అనేది మనకి మరి ముఖ్యంగా అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వారికి రక్షిస్తూ ఉంటుంటది. చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే నాలుగో పాదం వారు ఆర్థిక పరమైన విషయాల్లో చాలా జాగ్రత్తలు అనేవి తీసుకోండి. మనం డబ్బు ఇచ్చేటప్పుడు కానీ, డబ్బు ఎవరికైనా ఇప్పించేటప్పుడు మధ్యవర్తిగా ఉండేటప్పుడు కానీ, అప్పు విషయాల్లో కానీ, అలాగే సైట్స్ మీద డబ్బులు ఇచ్చేటప్పుడు, ల్యాండ్స్ మీద ఏవైనా ఇల్లుల మీద అప్పులు ఇచ్చేటప్పుడు, ఏదైనా ఆర్థిక పరమైన విషయాలు ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. జాగ్రత్తగా ఉండండి. అలాగే కుటుంబం అంతా కూడా నిండు నూరేళ్ళు కూడా సుఖంగా ఉండండి. అలాగే భార్య పిల్లలతో చాలా చక్కగా ఉండండి. మరి ముఖ్యంగా ఇలాంటి చిన్న చిన్న గండాల నుంచి బయటపడడానికి ప్రతిరోజు కూడా ఇంట్లో దీప ధూప నైవేద్యాలు పెడుతూ కూడా మీకు దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడికి కానీ, శ్రీరాముడి గుడికి కానీ, శివుడి గుడికి కానీ, ఎందుకంటే మనకి శ్రీరాముడి గుడి అయితే ప్రతి వీధిలో కూడా ఒకటి ఉంటుంది. చాలా చక్కగా దర్శనం చేసుకోండి. ఆ గుడిలో రాముడు, సీత, లక్ష్మణుడు, అలాగే ఆంజనేయ స్వామి అందరూ ఉంటారు. వాళ్ళందరి దర్శనం కూడా మనం చూసుకున్నట్లు ఉంటుంది, మనశ్శాంతంగా ఉన్నట్లు ఉంటుంది. ఒక పది నిమిషాలు గుడిలో కూర్చున్నట్లయితే మన మీద ఏమైనా కీడులు ఏవైనా ఉన్నా, గోసలు ఏవైనా ఉన్నాయి ఇవన్నీ తొలగిపోయి కుటుంబంలో కూడా మనశ్శాంతి అనేది ఏర్పడుతుంది. అలాగే జ్యేష్ఠ నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు కూడా మనకు వృశ్చిక రాశి కింద వస్తుంటది. ఈ ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల వారికి అందరికీ కలిపి మరి చెప్తున్నాను, చాలా వాహనాలు ప్రయాణించేటప్పుడు అలాగే దూర ప్రాంతాలకు వెళ్ళేటప్పుడు కారులో కానీ బైకుల మీద కానీ రెండు రోజులు మూడు రోజులు ప్రయాణాలు ఉన్నాయి అనుకునేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోండి. దుర్గాదేవిని ప్రతిరోజు ఆరాధిస్తూ ఉండండి. లాంగ్ డ్రైవ్ చేసేవాళ్ళు మీకు ఏమాత్రం చిన్న అనీజీగా ఉంది, చిన్న నిద్ర వస్తుంది అనుకునేటప్పుడు వెంటనే వెహికల్ పక్కన ఆపడం కానీ, లేదంటే చిన్న రూమ్ తీసుకోవడం కానీ, లేదంటే ఆ నైట్ అంతా కూడా హోటల్లో స్టే చేయడం కానీ, ఉదయమే ఫ్రెష్గా తయారయ్యి నిద్ర అంతా చక్క చక్కగా తీసుకుని టిఫిన్ చేసి అక్కడి నుంచి మళ్ళీ ప్రయాణించండి. రెండు మూడు గంటల్లో ఏది తొందరపాటు ఉండదు. మనం ఏది కొన్ని వందల కోట్లు అయితే సంపాదించి లేము. ఆరోగ్యం అలాగే మనతో పాటు మన కుటుంబం కూడా మనతో పాటు ప్రయత్నిస్తుంది కాబట్టి ఏ మాత్రం మీకు అనీజీగా అనిపించినా, నిద్ర వస్తుంది అన్నట్టుగా అనిపించిన లాంగ్ డ్రైవ్లు పెట్టుకోకుండా ఒక మంచి డ్రైవర్ని పెట్టుకోవడం కానీ, లేదంటే ఇద్దరు నడిపేటట్టుగా డబల్ డ్రైవర్గా ఉండేటట్టుగా ఎవరైనా చాలా చక్కగా చూసుకుని వాళ్ళతో ప్రయాణిస్తూ ఉండండి. ఆ మరీ ముఖ్యంగా మీకు చాలా జాగ్రత్తగా వెళ్తూ ఉండండి. స్పీడ్ లిమిట్ అనేది తగ్గించుకుంటూ ఉండండి. అలాగే బైకుల మీద లాంగ్ డ్రైవ్ చేసేవాళ్ళు కానీ, అలాగే లోకల్లో తిరిగే వాళ్ళు కానీ హెల్మెట్లు పెట్టుకోవడం కానీ, అలాగే స్పీడ్ లిమిట్ తగ్గించుకోవడం కానీ, ఎందుకంటే ఇలాంటి జాగ్రత్తలు అనేవి తీసుకోవడం వల్ల జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి చాలా బాగుంటుంది. ఎందుకంటే మరీ ముఖ్యంగా ఈ ఇరవయో తారీఖు నుంచి ముప్పై ఈ పది రోజులైనా సరే కొంచెం జాగ్రత్తగా ఉండండి మే నెల. ఎందుకంటే మనకి కొంచెం ఈ ఏడుపు ఏదైతే ఉందో జ్యేష్ఠ నక్షత్రం మీద ఈ నరఘోష తాలూకా ఇబ్బందులు, అలాగే గత జన్మలో చేసుకుంటే కర్మలు, అలాగే మనకి ఇప్పుడు ప్రజెంట్ నడుస్తున్నటువంటి గ్రహాల తాలూకా నీచ స్థితి కూడా ఏమీ బాగోలేదు కాబట్టి కొంచెం జాగ్రత్తలు అనేవి తీసుకోవడంలో ఏమాత్రం తప్పు లేదు. అలాగే ప్రతిరోజు కూడా భగవంతుని ఆరాధించుకుంటూ మనస్సులో మీ మన ఇష్టదైవాన్ని మనం ఆరాధించుకుంటూ ఎప్పుడు ఉండండి. అలాగే అవకాశం ఉన్నంత వరకు కూడా ఆంజనేయ స్వామి బొట్టు పెట్టుకోవడం, దుర్గాదేవిని బొట్టు పెట్టుకోవడం, అలాగే దాన ధర్మాలు చేసుకోవడం వల్ల ఇలాంటి చిన్న చిన్న గండాలు ఉన్నా ఏమన్నా వీటి నుంచి కూడా మనం చాలా చక్కగా బయటపడే అవకాశం ఉంటుంది. అందుకే ఇలాంటి చాలా మంచి మంచి విషయాలు మనం తెలుసుకుందాం. ఎందుకంటే మన జీవితానికి సంబంధించినటువంటి విషయాలు, ఎందుకంటే అది మంచి అయితే మంచి, చెడు అయితే చెడు, మనకి ముందుగా జరగబోతున్నటువంటి విషయాల్లో మనం జాగ్రత్తలు పడడం కూడా ఎంతో మంచిది. కాబట్టి మరిన్ని చక్కటైనటువంటి విషయాలు తెలుసుకుందాం. ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను, మీ దిలీప్.